భక్తి రసామృత సింధు శ్రీల రూప గోస్వామి రచించినటువంటిది. భక్తి రస అమృత సింధు సంస్కృతంలో దాని పేరు. తెలుగులో దాన్ని భక్తి రసామృతం అని మనం అనువాదం చేసుకున్నాం. సో ఏమిటి భక్తి రస అమృతం? భక్తి అంటే తెలిసిందే. భక్తి అంటే ఏమిటర్థం? భక్తి అంటే నిర్వచనం ఏమిటి?
సర్వోపాధి వినిర్ముక్తం
సర్వోపాధి వినిర్ముక్తం తత్పరత్వేన నిర్మలం హృషికేన హృషికేశ సేవనం భక్తి ఉచ్యతే. అంటే అన్ని విధములైనటువంటి ఉపాధుల నుంచి బయటపడి తత్పరత్వేన నిర్మలం అంటే పవిత్రమైనటువంటి ఇంద్రియాలతో ఇంద్రియాధీశుడైనటువంటి శ్రీకృష్ణుని సేవిస్తే దానినే భక్తి అని అంటారు. రస అంటే ఈ భక్తి చేయడం వల్ల ఏమొస్తుంది? సరే, భౌతికంగా మనం చూద్దాం. ఇప్పుడు భక్తికి వ్యతిరేకం ఏంటంటే రక్తి. భక్తి రక్తి రెండు ఉన్నాయి. రక్తి అంటే ఏమిటి అంటే రక్తి విరక్తి అనేది మరొక పదం చూడండి. రక్తి అంటే ఏమిటి అంటే భౌతికమైనటువంటి ఇంద్రియాలని, భౌతికమైనటువంటి అంటే మన ఇంద్రియాలని ఇంద్రియార్థాలకి వాడామనుకోండి, దాన్ని రక్తి అంటారు కదా. చాలా రక్తి కట్టించారండి అంటారు కదా. సో భౌతిక ప్రపంచంలో సుఖ దుఃఖాలు అనేటువంటివి ఎలా వస్తున్నాయి కృష్ణుడు చెప్తున్నాడు. మాత్రా స్పర్శాస్తు కౌంతే. మాత్ర, మాత్ర అనే శబ్దం వాడాడు. మాత్ర అంటే పంచ తన్మాత్రలు అని చెప్పన్నాం. పంచ తన్మాత్రలు అంటే ఏమిటి? శబ్ద, స్పర్శ, రూపరసగంధాలు అనేటువంటివి.
రసగంధ
ఇప్పుడు మాత్రా స్పర్శ అంటే ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడైతే వాటికి సంబంధించినటువంటి మాత్రలతో, అంటే కళ్ళు దృశ్యం, ముక్కు వాసన, చెవి శబ్దం, ఇలా ఆ ఇంద్రియాలు ఆ యొక్క ఇంద్రియార్థములతో ఎప్పుడైతే సంపర్కం చెందుతాయో అప్పుడు ఒక విధమైనటువంటి అనుభూతి కలుగుతుంది. దానినే భౌతిక ప్రపంచంలో సుఖము అని చెప్పి అంటాం. మనకి మూడు రకాల పదాలు ఉన్నాయి. ఏమిటవి అంటే సుఖము, సంతోషము, ఆనందము. మూడింటికి ఏమన్నా తేడా ఉందా లేదా?
సుఖం, సంతోషం, ఆనందం. సుఖం అనేది ఎలా వస్తుంది? ఏహి సంస్పర్శజా భోగ. ఇంద్రియాలు ఇంద్రియార్థములతో సంపర్కం చెందడం వల్ల వచ్చేదాన్ని సుఖం అంటారు. సంతోషము అంటే అర్థం ఏంటంటే తుష్టి, తృప్తి చెందడం ద్వారా వచ్చేది సంతోషం. సుఖానికి సంతోషానికి చాలా తేడా ఉంది. సుఖం అంటే ఇప్పుడే చెప్పాను నేను. సంతోషం అంటే ఏమిటంటే వాడి ఇంద్రియాలు ఇంద్రియార్థాలతో సంపర్కం చెందే అవకాశం లేకపోయినా కూడా ఒకవేళ ఎవడన్నా తృప్తిగా ఉన్నాడు అనుకోండి, ఆ తృప్తి వల్ల కలిగేటువంటి ఆనందం ఏదైతే ఉందో దాన్ని సంతోషం అని చెప్పి అంటారు. అంటే సంతుష్టి నుండి కలిగేది సంతోషం. ఇక ఆనందము అంటే ఏమిటి అంటే ఆత్మ సంబంధమైనటువంటిది ఆనందం అంటే. చూడండి ఎంత స్పష్టంగా తేడా ఉంది మూడింటికి. ఏదో మనం వాడేస్తుంటాం, ఆనందంగా ఉన్నావా లేకపోతే బాగున్నావా, చాలా ఉన్నాయి ఇలాంటి చర్చించడానికి. ఏమైనప్పటికీ భౌతికంగా అందరూ కూడా ఏమిటంటే ప్రాకృత రసం అని చెప్పి అంటారు. ప్రాకృత రసం అంటే, రసం అంటే ఏమిటంటే ఆనందం, అంటే ఆ అనుభూతి. ప్రతి ఒక్కరు కూడా ఈ భౌతిక జగత్తులో ప్రాకృత రసంలో మునిగి ఉన్నారనమాట. ప్రాకృత రసం అంటే
భౌతిక ప్రకృతిని భోగించారు.
ఏదైతే కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు కదా, ఏమంటున్నాడు? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనస్షష్టాని ఇంద్రియాన్ని ప్రకృతి స్థాని కర్ష. మరొక శ్లోకం కూడా ఉంది, ఏమిటది? ఈశ్వర సర్వభూతానాం హృదయశోర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ. ఇంకొకటి ఉంది, ఏమిటది? అపరేయమితస్పన్యాం ప్రకృతిం విద్యమే పరాం జీవభూతాం మహాబాహో ఏదం దార్యతే జగత్. చూడండి, అంటే ఈ పరాప్రకృతి అపరాప్రకృతి రెండు ఉన్నాయి. పరాప్రకృతి అంటే ఏమిటి? ఏది పరాప్రకృతి?
పంచభూతాలతో
మెటీరియల్ మెటీరియల్
పరాప్రకృతి అంటే ఏంటి? అపరాప్రకృతి అంటే ఏంటి? పరాప్రకృతి అంటే జీవులు, అపరాప్రకృతి అంటే భౌతిక పదార్థం. కాబట్టి పరాప్రకృతి అంటే ఎవరంటే ఈ అపరాప్రకృతిని భోగించడానికి ప్రయత్నించేటువంటి జీవులు ఉన్నారు కదా, వారినే జీవభూతం మహాబాహు. అంటే ఇక్కడ జీవులందరూ ఏం చేస్తున్నారంటే ఈ భౌతిక పదార్థాన్ని భోగించడానికి ప్రయత్నం చేస్తున్నాం మనం. ప్రస్తుతం జరిగేది అదే, అంతే కదా. వాస్తవానికి మనం ఎవరం? ఆత్మ. మరి ఆత్మ ఆనందాన్ని పొందాలంటే దేనితో నిమగ్నం కావాలి?
భగవత్ సేవ.
ఆత్మతోనే నిమగ్నం కావాలి కదా. ఆత్మ ఆత్మ ఎందే ఆనందాన్ని కొనగలుగుతుంది. అందుకే భగవద్గీతలో పలు చోట్ల కృష్ణుడు అంటాడు, ఆత్మ ఎందే ఆనందమును కొనువాడు అని చెప్పి. అర్థమవుతుంది కదా, అది నిజమైనటువంటి ఆనందం అంటే. కానీ భౌతిక ప్రపంచంలో చూడండి, ప్రకృతి ప్రకృతితో ఆనందించలేదు. ఎందుకంటే జడ పదార్థం జడ పదార్థంతో ఎలా ఆనందిస్తుంది చెప్పండి? ఆనందిస్తుందా? లేదు. ఆత్మ ఆత్మతో ఆనందించగలదు. కానీ భౌతిక ప్రపంచం అంటే ఏమిటంటే ఎక్కడైతే ఆత్మలు భౌతిక ప్రకృతిని భోగించాలనుకుంటారో అదే భౌతిక ప్రపంచం అంటే.
అంటే జీవులైనటువంటి అందరూ కూడా దేనికి ప్రయత్నం చేస్తున్నారంటే పంచభూతాలను భోగించాలని ప్రయత్నం చేస్తున్నారు. అది ఎలా సాధ్యం అవుతుంది? అవుతుందా? సాధ్యం అవుతుందా? లేదు, సాధ్యం కాదు అది. కానీ అందరూ అందులోనే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదెలా? మరి ఏదో ఆస్వాదన కలుగుతుంది కదా మరి జీవులకి. అంటే ఇప్పుడు మనం ఈ ప్రపంచంలో ఏదైతే మనకి ఎక్కడెక్కడైతే యద్యత్ విభూతిమత్సత్వం కృష్ణుడు చెప్తున్నాడు, ఎక్కడెక్కడైతే మనకి అంటే అది భగవద్ విభూతిలో చెప్తాడు ఆయన, ఎక్కడెక్కడైతే చాలా గొప్పవైనటువంటివి ఎక్కడైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా నా అంశం వల్లే సాధ్యమవుతున్నాయని తెలుసుకోండి. అలాగే ఇప్పుడు చూడండి, మనం బయటికి చూస్తే పచ్చని ప్రకృతి కనిపిస్తుంది, అంతా కూడా చాలా జీవంతో ఉట్టిపడుతుంది కదా, అవునా? అంతా కూడా జీవంతో ఉట్టిపడుతుంది. దానికి కారణం ఏమిటంటారు?
అందులో భగవంతుడి
ప్రకృతి ఏదైనా చూడండి, అందమైన వస్తువు, ఒక అందమైనటువంటి చెట్టు కావచ్చు, అందమైనటువంటి పురుషుడు కావచ్చు, అందమైనటువంటి స్త్రీ కావచ్చు, ఏదైనా సరే ప్రకృతిలో జీవకళ ఉట్టిపడుతుందంటే దానికి కారణం
అందులో జీవుడు
ఎందుకని ఉట్టిపడుతుంది అది?
భగవంతుడి యొక్క మేధస్సు
అందులో ఆత్మ ఉంది కాబట్టి.
ఏమిటది? ఆత్మ. ఆత్మ అనేది ఉండడం వల్ల అవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి కదా. ఒక వ్యక్తి అందంగా ఉన్నాడు అంటే కారణం ఏమిటి? ఒక స్త్రీ అందంగా ఉంది, లేదా పురుషుడు అందంగా ఉన్నాడు, దానికి కారణం
అందులో
ఆత్మ దాంట్లో
అంటే ఆ సౌందర్యానికి కారణం ఎవరు?
ఆత్మ ఆత్మ
ఆత్మ. కానీ ఆ విషయం ఎంతమందికి తెలుసు? జీవుడు ఏ సౌందర్యం చేతైతే ఆకర్షితుడవుతాడో అది ప్రకృతి సౌందర్యం కావచ్చు, స్త్రీ పురుష ఆకర్షణ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ ఆకర్షణ వాస్తవానికి దేనికి మనం ఆకర్షితులు అవుతున్నాం అంటే ఆత్మకు ఆకర్షితులు అవుతున్నాం. కానీ ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల మనం ఏమనుకుంటున్నాం? శరీరానికి మనం ఆకర్షితులు అవుతున్నాం అని అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి ఆకర్షితులయ్యేది ఎవరిని?
ఆత్మ.
ఆత్మ. అంటే ఇక్కడ జరిగేది ఏమిటంటే వాస్తవంగా ఆత్మకు ఆకర్షింపబడుతూ జీవి తాను ఆత్మకి ఆకర్షింపబడుతున్నాడు అనే విషయం తెలియక శరీరాన్ని భోగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అర్థమైందా లేదా? అర్థమవుతుంది కదా. వాస్తవానికి ఏదైతే ఆకర్షిస్తుందో దాన్ని జీవి ఎలాగో భోగించలేడు. ఒక సుందరమైనటువంటి వ్యక్తి ఎవరైనా అనుకుందాం, ఆ సౌందర్యానికి కారణం ఏమిటంటే జీవి శరీరంలో ఉండడం వల్ల. ఆ ఆత్మ శరీరాన్ని విడిచిపెడితే ఆ శరీరంలో ఆ సౌందర్యం ఉంటుందా? ఉండదు, ఉండదు కదా. కానీ మనిషి ఏమనుకుంటాడు? ఈ విషయం తెలియక ఆ శరీరానికి సౌందర్యం ఉందనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడు? అవతల వ్యక్తికి ఎలా ఆకర్షింపబడతాడంటే శరీర మాధ్యమంగానే ఆకర్షింపబడతాడు. కానీ అది కొన్నాళ్ళకి నిలవదు. కారణం ఏమిటి? ఎందుకంటే వాడు అసలుగా ఆకర్షితమైంది ఆత్మకి, కానీ ఆ విషయం తెలియక శరీరం చేత ఆకర్షింపబడ్డాడని అనుకుంటున్నాడు. శరీరానికి ఆత్మ సంబంధం లేకుండా సౌందర్యం ఉందని పొరపాటు పడుతున్నాడు. ఆ విధంగా పదార్థాన్ని భోగించడానికి ప్రయత్నిస్తూ చివరికి భంగపాటుకు గురవుతున్నాడు. దీన్నే ప్రాకృత రసం అని చెప్పి అంటారు. ప్రాకృత రసం అంటే ఆత్మ భౌతిక పదార్థాన్ని భోగించడానికి ప్రయత్నించడం.
భోగించాలని ప్రయత్నించాలి.
మరి ఇందులో అంతిమంగా దేనికి దారి తీస్తుంది?
దుఃఖానికి.
అందుకే కృష్ణుడు అంటున్నాడు, ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః అని చెప్పి అంటున్నాడు. ఏహి సంస్పర్శజాభోగ దుఃఖయోనయ ఏవతే అని చెప్పి.
ఆదిలో
దుఃఖానికి మూలం ఇదే. ఏమిటది అంటే జడ పదార్థంలో సుఖం ఉందనుకోవడం. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మనం ప్రతి జీవి కూడా రసం కోసం వెతుకుతున్నాడు అండి. ఏమిటి రసం అంటే? చింతపండు రసం, నిమ్మకాయ రసం, ఉలవల రసం. రసం అంటే అదేనా? ఆ రసం కూడా మనం తాగేది ఎందుకోసం?
ఆనందం
అది కూడా ఆనందం కోసమే ఆ రసం కూడా. కానీ అది ప్రాకృత రసం అన్నమాట. కానీ ఇక్కడ రసం అంటే అర్థం ఏంటంటే ఒక ఆత్మ మరొక ఆత్మతో సంబంధాన్ని కలిగి ఉండడం వల్ల వచ్చే ఆనందాన్ని ఏమంటారు? రసము అని చెప్పి అంటారు. వాస్తవానికి జీవి దానికోసమే వెతుకుతున్నాడు. వాస్తవంగా ఈ భౌతిక ప్రపంచంలో ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం అనేది ఏర్పడేది కూడా దేని కారణం చేత? ఆ రసం కోసమే అందరూ కూడా, అవునా కదా? అయితే ఈ భౌతిక ప్రపంచంలో ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఇప్పుడు దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు గ్రంథానికి రాసినటువంటి ముందు మాటలో జార్జ్ హ్యారిసన్ రాస్తాడనమాట. ఏమంటాడంటే అందరూ కూడా కృష్ణుడి కోసమే వెతుకుతున్నారు అని చెప్పి రాస్తాడు. ఎందుకని? ఎందుకంటే అందరూ ఆనందం కోసం వెతుకుతున్నారు కాబట్టి. ఎందుకంటే ఆనందం అనేది యాక్చువల్గా ఎక్కడుంది? కృష్ణుడిగా ఉంది. అంటే వాస్తవానికి మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు కూడా మనం నిత్యమైనటువంటి చాలా గాఢమైనటువంటి చాలా సన్నిహితమైనటువంటి సంబంధం కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తున్నారు ఈ లోకంలో, అవునా కదా? అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరితో సంబంధం పెట్టుకోవాలని చూస్తున్నారు. అవునంటారా కాదంటారా చెప్పండి? ఎవరో ఒకరితో ఆ ఎన్ని రకాల సంబంధాలు ఉంటాయి? అవి 5 రకాల సంబంధాలు ఉంటాయి.
ఐదు రకాలు:
ఏమిటవి? శాంతం, దాస్యం, సఖ్యం, వాత్సల్యం, మాధుర్యం.
దాస్యం, వాక్యం, వాత్సల్యం, మాధుర్యం.
అయితే ఇవన్నీ కూడా 5 రకాల సంబంధాలు. ఇందులో అత్యంత గాఢమైనటువంటి సన్నిహితమైనటువంటిది ఏమిటంటే మాధుర్య రసంగా చెప్తాం. మొత్తానికి ప్రతి ఒక్కరు కూడా రసం కోసం వెతుకుతున్నారు ఈ లోకంలో. కానీ అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఈ ప్రపంచంలో ఎవరో ఒకరిని ప్రేమించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే తల్లి తన పుత్రుల్ని, లేకపోతే తండ్రి తన పుత్రుల్ని, తన సంతానాన్ని, యజమాని తన సేవకుల్ని, సేవకులు యజమానిని, లేకపోతే స్నేహితుడు మరొక స్నేహితుడిని, భార్య భర్తని, లేకపోతే భర్త భార్యని, ప్రియుడు ప్రియురాలని, ప్రియురాలు ప్రియుడిని, లేకపోతే కొంతమంది ప్రకృతిని, కొంతమంది ఆవుల్ని, కొంతమంది కుక్కల్ని, లేకపోతే కొంతమంది పిల్లుల్ని, ప్రతి ఒక్కరు కూడా ఏదో రసం కోసం వెతుకుతున్నారు అన్నమాట. అంటే ఒక కుక్కని ఎదురు తిరుగుతున్నాడంటే ఒక వ్యక్తి, దానికి అర్థం ఏంటి? అందులో వాడికి ఏదో రసం ఉంది అందులో వాడు. ఎందుకంటే ఇద్దరు జీవుల మధ్య రసం అనేది సాధ్యం, కానీ ఒక జడ వస్తువుకి దీనికి కారణం కాదు. ఎందుకని ఆధునిక ప్రపంచంలో జనం విసుక్కు తిరుగుతున్నారంటే, పూర్వం కనీసం అందరూ ఏదో ఒక జీవితో సంబంధం పెట్టుకునేవారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? జడ పదార్థంతో సంబంధం పెట్టుకుంటున్నారు. ఇదిగో దీంతో, అంతే కదా. ఎవరికి వాడి జేబులో ఏముంటుంది?
Cell phone.
Smart phone. నాకు స్మార్ట్ ఫోన్ ఉంటే ఇంకేం అవసరం లేదు, అదే కదా. ఒకప్పుడు జనులు ఏం చేసేవారు? జీవులతో సంబంధం పెట్టుకునేవారు. ఏదో ఆవుతోటో, లేదా గేదెలు మేపడం, లేకపోతే ఏదో ఒకటి మేకలు మేపుకోవడం, గొర్రెలు మేపుకోవడం, అంటే ఏదో ఒక జీవితో సంబంధం ఉండేది. ఇప్పుడు ఆధునిక ప్రపంచం అంతా కూడా ఏం చేస్తుందంటే ఈ జీవిని ఇంకా ఇంకా ఈ ప్రకృతిలోకి నెట్టేస్తుంది అనమాట. కాబట్టి జీవుడు ఏం చేస్తున్నాడంటే ఈ ప్రకృతిని అంటే జడ పదార్థాన్ని ప్రేమించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జడ పదార్థాన్ని ప్రేమించగలమా మనం? ప్రేమించలేము. అంతిమంగా ఏమవుతుంది జడ పదార్థాన్ని ప్రేమిస్తే?
దుఃఖం
జడ పదార్థాన్ని ప్రేమిస్తే చివరికి భంగపాటుకు గురవుతాం, దుఃఖమే ఎదురవుతుంది. ఎందుకంటే
ఆద్యంతం
అది ఆద్యంతవంత కౌంతే, ఎందుకంటే అది తాత్కాలికమైనటువంటి జడ పదార్థం అంటే అర్థమవుతుంది కదా. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరో ఒకరిని ప్రేమించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ ప్రపంచంలో. ఎందుకోసం అంటే దానివల్ల ప్రతి వ్యక్తికి కూడా ఒక సుఖం అనేది వస్తుందన్నమాట. అందుకే చూడండి, ప్రతి ఒక్కరు ఎవరో ఒకరితో రిలేషన్, ఏదో ఒక ఇద్దరు స్నేహితుల మధ్య, లేకపోతే ఏదో రకంగా సంబంధం అనేది. అయితే ఈ భౌతిక ప్రపంచంలో పరిస్థితి ఏమిటంటే మనం ఏర్పాటు చేసుకునే సంబంధాలన్నీ కూడా దేహ సంబంధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రేమించేవాడు ఎవరినైతే ప్రేమిస్తాడో, అంటే ఇక్కడ ప్రేమ అనే పదాన్ని మనం ఎక్కడైనా వాడచ్చు. గురు శిష్యుల మధ్య ప్రేమ అనొచ్చు, లేదా భార్యాభర్తల మధ్య వాడచ్చు, తల్లిదండ్రులకి సంతానానికి మధ్య వాడచ్చు, స్నేహితుల మధ్య వాడచ్చు, లేకపోతే ఒకడు ఏమంటారు గోప్రేమికుడు అని చెప్పి అంటాం కదా, I love my cow అని. గోవును కూడా ప్రేమించవచ్చు. ఎందుకంటే ఒక జీవికి ఒక జీవికి మధ్య ప్రేమ అనేది సహజం. ఎందుకంటే ప్రేమ అనేది జీవుల మధ్య సాధ్యం అవుతుంది అనమాట. మీకు అర్థమవుతుంది కదా. కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎవరో ఒకరితో సంబంధం పెట్టుకోవాలనుకుంటారు. కానీ అది ఏమవుతుంది, ఈ దేహ చైతన్యంలో సంబంధాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల భౌతిక ప్రపంచంలో మనం చూసేది ఏమిటంటే ప్రతి ఒక్కడు ఎవరో ఒకరిని ప్రేమిస్తాడు. కానీ ఎవరినైతే వాడు ప్రేమిస్తాడో వాడు అదే మోతాదులో వీడికి ప్రతిస్పందించలేడు. ఒక ఇది చెప్తారు ఏమిటంటే, ఒక కుండలోంచి నీళ్లు 3 కుండల్లోకి పెంచారట, మళ్ళీ ఆ 3 కుండలు వెనక్కి పోస్తే పెద్ద కుండ నిండదంట. దేనికి ఉదాహరణ ఇది?
ధర్మరాజు.
భౌతిక ప్రపంచంలో ఉండే సంబంధాలకి ఇదనమాట. భర్త భార్యని ప్రేమిస్తాడు, భార్య కూడా అదే మోతాదులో నన్ను ప్రేమించాలనుకుంటాడు, కానీ అది జరగదు. కాబట్టి అక్కడ ఏమవుతాడు, విసుగు వస్తుంది, చివరికి గుండె నొప్పి వస్తుంది, చివరికి బాధ వస్తుంది, పిచ్చివాడు అయిపోతాడు, ఏదో అవుతాడు. అర్థమవుతుంది కదా. యజమాని సేవకుడిని ప్రేమిస్తాడు అనుకుందాం, కానీ సేవకుడు అదే మోతాదులో యజమానికి ప్రతిస్పందించడు.
కలియుగం
కాబట్టి యజమాని ఫ్రస్ట్రేట్ అవుతాడు.
కష్టం.
కొంతమంది సేవకులు యజమానిని ప్రేమిస్తారు, కానీ యజమాని అదే మోతాదులో సేవకుడిని ప్రేమించడు. ఇద్దరు స్నేహితులు ఉంటారు, ఒకడేమనుకుంటాడు వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటాడు, కానీ వాడు వీడిని బెస్ట్ ఫ్రెండ్ అనుకోడు. అర్థమవుతుంది కదా. సో ఇలా ప్రతి చోటన కూడా శాంతరసంలో కావచ్చు. ఇప్పుడు ఆవు ఒకడు చాలా జాగ్రత్తగా ఆవును మేపుకుంటాడు, అది ఏదో ఒక రోజు తెంపుకుని వెళ్ళిపోతుంది. ఎన్నాళ్ళు నేను దీన్ని జాగ్రత్తగా గడ్డి పెట్టాను, దీన్ని కోసాను, దీనికి నా మీద గౌరవం విశ్వాసం లేదా అనుకుంటాడు. That's how that material world works. భౌతిక ప్రపంచం అంతా అలాగే ఉంటుందన్నమాట. అది శాంతరసం కావచ్చు, దాస్యం కావచ్చు, సఖ్యం కావచ్చు, వాత్సల్యం కావచ్చు. తల్లిదండ్రులు ఎంతో ప్రేమిస్తారు పిల్లల్ని. వాళ్ళు ఏమనుకుంటారు, ఈ పిల్లలు కూడా నన్ను అదే రీతిలో ప్రేమించాలనుకుంటారు. కానీ పిల్లలు లేదు, ప్రేమించరు.
వదిలేసి
ఈ పిల్లలు రేపు ఎవరినో ప్రేమిస్తాడు, వీడేమనుకుంటాడు వాడు నన్ను అదే మోతాదులో ప్రేమించాలనుకుంటాడు, కానీ వాడికి కూడా జరిగేది అదే. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు తల్లిదండ్రుల్ని పిల్లలు ఎందుకు ప్రేమించారంటే వీళ్ళు కొత్తగా వాళ్ళు ప్రేమించడానికి ఇంకొకరిని ఎవరిని ఎత్తుకుంటారు. వాడేమనుకుంటాడు, వీళ్ళని ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నారో వాళ్ళని ప్రేమించేదానికంటే నేను కొత్తగా ఎవరినైతే ప్రేమిస్తున్నానో వాడిని ప్రేమిస్తే నాకు ఇంకా ఎక్కువ ప్రేమ వస్తుంది అనుకుంటాడు. కానీ ఇది జరగదు భౌతిక ప్రపంచంలో. సో ఇలా ప్రతి లెవెల్లో ప్రతి దశలో ప్రతి ఒక్కడు భంగపాటుకు గురవుతాడు. చివరికి అందరూ విసుగే.
అంటే కుక్కని ఎక్కువ
మీకు అర్థమవుతుంది కదా, అందరూ విసుగు చెందుతారు ప్రతి స్థాయిలో. ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు ఏమిటంటే పాపం చాలా కాలం పాటు చూస్తుంటాం భౌతికంగా పిల్లలు రేపొద్దున మనల్ని చూసుకుంటారు అనుకుంటారు. పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లలు భార్య వెనకాల వెళ్ళిపోతారు అనుకుందాం. ఇప్పుడు తల్లిదండ్రులు భంగపాటుకు గురవుతారు. వీడు ఎందుకు వదిలేసి వెళ్ళిపోతాడు, భార్య దగ్గర ఎక్కువ ప్రేమ పొందాం. కానీ భార్య వీడు అనుకున్న స్థాయిలో వీడిని ప్రేమించదు కాబట్టి వాడు భంగపాటుకు గురవుతాడు. భార్య కూడా ఏం చేస్తుంది, వాడి సంతానాన్నో లేకపోతే ఇంకొకరిని ఎవరిని ప్రేమిస్తుంది, కానీ వాళ్ళు ఆ స్థాయిలో ప్రేమించరు. ఈ విధంగా ఇది ఒక చక్రం అనమాట. మొత్తానికి ఎవడో కూడా ఈ ప్రపంచంలో సంతోషంగా ఉండలేడు.
సంతోషంగా
అంటే ఎలాంటి ప్రేమ సంబంధాల్లో లౌకికమైనటువంటి భావనతో, లౌకికమైన భావన అంటే ఇక్కడ ఏంటి అర్థం, ఒక వ్యక్తి ధనాన్ని చూసో, ఒక వ్యక్తి యొక్క తెలివితేటలను చూసో, ఒక వ్యక్తి యొక్క సౌందర్యాన్ని చూసో, ఒక వ్యక్తి యొక్క దేహ సౌష్ఠవాన్ని చూసో, ఒక వ్యక్తి యొక్క హోదాను చూసో, అంటే భౌతికమైన దేనిని ఆధారంగా చేసుకుని మనం అవతల వ్యక్తిని ప్రేమించినా మనం మోసపోతాం.
భౌతిక
ఎందుకంటే అది ప్రకృతి నియమం. ఎందుకలా జరిగింది మనకు చూడండి, మనం ఎప్పుడన్నా మనం ఎవరినో బాగా ప్రేమిస్తాం, మనం ఎవరినో బాగా మనం వాళ్ళకి చాలా శ్రద్ధగా వాళ్ళకి ఎంతో మనం జాగ్రత్త చేసి వాళ్ళు బాగుపడాలని మనం ఎంతగానో వాళ్ళని ఆలోచిస్తాం. కానీ వాళ్ళు ఆ విధంగా ప్రతిస్పందించకపోతే మనకు బాధ కలుగుతుందా లేదా? బాధ కలుగుతుంది కదా. మనం అనుకోవచ్చు ఏమిటి ఇలా జరుగుతుందని, కానీ ఇదే మరి కృష్ణుడికి ఎంత నొప్పి కలుగుతుందో ఒకసారి ఆలోచించారు ఎప్పుడైనా? మనమేదో లౌకికంగా ఒక వ్యక్తితో తాత్కాలికంగా ఏదో ఒక దశలో మనం ఎంచి అయ్యేవాడు మనకి అంత ప్రతిస్పందించట్లేదే అని మనకి ఎంతో బాధ కలుగుతుంది. ఎవరికైనా, తల్లిదండ్రులు కావచ్చు, యజమాని కావచ్చు, సేవకుడు కావచ్చు, ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి జీవితంలో ఈ నొప్పి తప్పదు.
ఎందుకని? భౌతిక ప్రపంచం. కానీ అక్కడ మనం అర్థం చేసుకో ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, వాస్తవానికి కృష్ణుడు తను పడేటువంటి బాధని తెలియడం కోసం ఇలా అందరికీ అనుభవింపజేస్తాడండి. అంటే జీవులు భగవంతుడిని మర్చిపోవడం వల్ల, ఇప్పుడు భగవంతుడు ప్రతి జీవిని ఎంతగా పోషిస్తున్నాడు చూడండి. చాలామందికి అసలు భగవంతుడు ఉన్నాడనే విషయమే తెలియదు. తెలుసా? తెలుసా ఎవరికైనా? చాలామంది తెలియదు భగవంతుడు ఉన్నాడనే విషయమే తెలియదు. కానీ భగవంతుడు ఉన్నాడనే విషయం అవతల వాడికి తెలియకపోయినా భగవంతుడు వాడికి సరఫరా చేయాల్సిన చేస్తున్నాడా లేదా? ఏకో బహూనాం యో విదధాతి కామా అని అంటున్నాడు కదా. ప్రతి జీవికి అవసరమైనవన్నీ కూడా వాడికి ఆయుష్నిచ్చి, వాడికి శరీరాన్ని ఇచ్చి, వాడికి ఇంద్రియాలు ఇచ్చి, వాడికి సామర్థ్యాన్ని ఇచ్చి, ప్రతి జీవికి, జీవి భగవంతుడిని మర్చిపోయినా కూడా భగవంతుడు మాత్రం జీవిని ఏం చేస్తున్నాడు?
మర్చిపోయి పోషిస్తున్నాడు.
మర్చిపోడు. ఎలాంటిదంటే చూడండి, తల్లిదండ్రులు ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రుల గురించి ఆలోచించరు. బాగా యవ్వనంలో ఉన్నప్పుడు పిల్లలు ఏమనుకుంటారు, డబ్బులు వస్తున్నాయి ఎంజాయ్ చేద్దాం. అప్పుడు తల్లిదండ్రులు పడే బాధ పిల్లలకి తెలియదు అనమాట. వీళ్ళు ఎప్పుడైతే తల్లిదండ్రులు అవుతారో అప్పుడు వీడికి బాధ ఏంటో అర్థం అవుతుంది. కానీ ప్రతి ఒక్కడు లైఫ్లో బాధను అనుభవించాల్సిందే. ఈ బాధ ఎందుకు ఉంది అంటే దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు భగవంతుడు ఎంత బాధను అనుభవిస్తున్నాడు అనేటువంటి. ఏ విషయంలో?
తిరిగి రెసిప్రొకేట్
నేను ఎంతో జీవులను నేను ప్రేమిస్తున్నాను, ప్రేమించకపోతే ఇన్ని సదుపాయాలు ఎందుకు ఇస్తాడు కదా? భగవంతుడు మనం ప్రేమించకపోతే మనకి ఇంద్రియాలు ఇస్తాడా? మనకి శరీరాన్ని ఇస్తాడా? మనకి తెలివితేటలు ఇస్తాడా? మనకి ఆహారాన్ని ఇస్తాడా? చూడండి, 15వ అధ్యాయం పురుషోత్తమ యోగం భగవద్గీతలో చూస్తే ఆయన చెప్తున్నాడు, ఏమిటి మీకు ఆహారం కావాలంటే కూరగాయలు, అవి కూడా ఎలా వస్తున్నాయి? చంద్రుడి రూపంలో నేను వచ్చి వాడికి తేజస్సుని ఇస్తున్నాను అంటున్నాడు. మీకు ఆకులు కావాలి, ఎలా వస్తుంది దానికి? సూర్యుడిగా వస్తున్నాను నేను, నేనే వర్షాన్ని కురిపిస్తున్నాను అంటున్నాడు. పైగా తినేటువంటి సామర్థ్యాన్ని, ఆకలిని కలిగించేది ఆయనే, తిన్నది జీర్ణం చేసేది ఆయనే, జీర్ణమైన దాన్ని బయటికి పంపేది ఆయనే. చూడండి, అంటే మనం భగవంతుడి గురించి ఒక్క నిమిషం ఆలోచించకపోయినా ఆయన మాత్రం ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే ఒక వ్యక్తి ప్రతి క్షణం మన గురించి ఆలోచిస్తున్నాడు అంటే ఎందుకు ఆలోచిస్తాడు? ప్రేమ ఉంటే కానీ ఆలోచిస్తాడా? ప్రేమ లేకపోతే ఎవరైనా మన గురించి అంతసేపు ఆలోచిస్తారా? ఆలోచించరు కదా. మరి భగవంతుడు మన గురించి ఇంత ఆలోచిస్తున్నాడు, మరి ఎంతమంది జీవులు భగవంతుడి గురించి ఆలోచించట్లేదు అర్థం చేసుకోండి. మరి దానికి భగవంతుడికి ఎంత బాధ కలుగుతుంది? కలుగుతుందా లేదా? అఫ్కోర్స్ భగవంతుడు ఆత్మారాముడు, ఆయన సంతృప్తిగా ఉంటాడు. కానీ అదే సమయంలో
బాధగానే ఉంటుంది.
బాధగాను కూడా ఉంటుంది కదా. సో కాబట్టి ఇది ఎందుకు ఇలా జరుగుతుందంటే భౌతిక ప్రపంచంలో, అందుకే దీన్ని చూస్తే నాకు ఎప్పుడో ఒక సినిమా డైలాగ్ గుర్తొచ్చింది మాట. ఇప్పుడు చిన్నప్పుడు ఏదో రజనీకాంత్ ఏదో సినిమాలో అంటాడు, ఏమంటాడంటే, నువ్వు ప్రేమించే వారి కంటే నిన్ను ప్రేమించే వారిని ప్రేమిస్తే నువ్వు ఆనందంగా ఉంటావు అంటాడు. బహుశా అది ఏదో తత్వం నుంచి తీసుకున్నట్టున్నాడు. బట్ వాస్తవానికి డైలాగ్ కరెక్ట్, అది శాస్త్రరీత్యా చూస్తే ఆ డైలాగ్ కరెక్ట్ అది. సో ఇక్కడ చూడండి, మనం ఎంతోమంది వ్యక్తుల్ని ఈ భౌతిక ప్రపంచంలో ప్రేమించాలనుకుంటాం, కానీ వాళ్ళు మనం అనుకున్న స్థాయిలో మనల్ని ప్రేమించరు, కాబట్టి భంగపాటుకు గురవుతాం. కానీ కృష్ణుడు ఎంతో మనల్ని ప్రేమిస్తున్నాడు, కాబట్టి మనల్ని ప్రేమించే కృష్ణుడిని మనం ప్రేమిస్తే ఆనందంగా ఉంటాం లేదా? మనం అయ్యో వీడు ప్రేమించట్లేదు మోసం, ఇంకొకరిని పట్టుకుందాం, వాడిని ప్రేమిస్తా, వాడు ప్రేమించడు, వీడు కూడా నేను అనుకున్న స్థాయిలో లేదు, నేను వాడిని ఎంతో వారి గురించి ఆలోచిస్తున్నాను, వాడు నా గురించి ఆలోచించట్లేదు. ఇలా ప్రతి వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా భంగపాటుకు గురవ్వాల్సిందే, ఇది ప్రకృతి నియమం. కానీ తెలివైన వాడు ఏమర్థం చేసుకుంటాడంటే ఈ లౌకిక ప్రపంచం ఇలాగే ఉంటుంది, అందుకే మనల్ని ప్రేమించేవాడు ఒకడు ఉన్నాడు, ఆయనని ప్రేమిస్తే మనం మోసపోతామా? మోసపోయే అవకాశం లేదు. అందుకే భగవద్గీతలో మళ్ళీ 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 చెప్తాడు, నా గురించి ఆలోచించు, నాకు సేవ చేయి, నాకు శరణాగతి పొందు, నన్ను సేవించు, మన్మన భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు.
మధ్యాజీ మామే
ఎందుకు ఇలా పదే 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 చెప్తా అంటే, ఒరే నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను, నేను ప్రేమించేవాడిని ఉండగా నన్ను వదిలేసి నువ్వు ఇంకొకరిని ఎవరినో ఎందుకురా పట్టుకుంటావు, నువ్వు మోసపోతావురా. కృష్ణుడు అదే చెప్తున్నాడు, అదే కదా చెప్తున్నాడు కృష్ణుడు. మరి అంతేకాకుండా కృష్ణుడు చూడండి ఏ రకంగా కావాలన్నా రెడీగా ఉన్నాడు ఆయన. ఏమిటది? ఇప్పుడు గోవు రూపంలో మనం కృష్ణుడి దగ్గర ఉండొచ్చు, గోవు రూపంలో మనం కృష్ణుడు సేవ చేయొచ్చు, అలాగే కృష్ణుడికి సేవకుని రూపంలో సేవ చేయొచ్చు, కృష్ణుడికి తల్లిదండ్రుల రూపంలో సేవ చేయొచ్చు, కృష్ణుడికి స్నేహితుడి రూపంలో సేవ చేయొచ్చు. ఏవైతే 5 రసాల్లో ప్రేమను ఎత్తుకుంటున్నాం కదా ఈ ప్రపంచంలో, అవే 5 ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ఉన్నాయా లేవా? ఉన్నాయి. కాబట్టి కృష్ణుడు నేను రెడీగా ఉన్నాడు అనమాట, రమ్మంటున్నాడు కదా, why are wasting time, why are running after one girl, ఎందుకు ఆ అమ్మాయి వెనకాల పడతావు, లేకపోతే వాడు ఇంకోటి ఎవడు వెనకాల పడతావు, ఇంకొకటి ఇంకొకటి, ఇలా స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఇలా అనేకమైనటువంటి వాటిలో మనం ఈ ప్రపంచంలో రసాన్ని వెతుక్కుంటున్నాం అనమాట. కానీ ఈ ప్రపంచంలో
లేదు.
రసం లేదు. సో కాబట్టి తెలివైన వాడు ఏం చేయాలంటే అర్థం చేసుకోవాలి. అందుకే కృష్ణుడు సుహృదం సర్వభూతానాం అని చెప్పి అంటున్నాడు. సుహృదం సర్వభూతానాం, నేను నిజమైనటువంటి శ్రేయోభిలాషిని.
శ్రేయోభిలాష
మరి ఇప్పుడు ఏమంటారు? అందరూ ఎవరి సంబంధాలు వాళ్ళు వదిలేరా? సారాంశం ఏంటి? సారాంశం ఏమిటంటే శరీర తలంలో మనం ఎవరితోనూ సంబంధాన్ని పెట్టుకోకూడదు. కానీ ఎవరితో మనం సంబంధం పెట్టుకున్నా వాళ్ళు కృష్ణుడికి అనుసంధానమై ఉన్నారు కాబట్టి మనం వాళ్ళతో అనుసంధానం అవ్వచ్చు.
సంబంధం
ఎందుకంటే కృష్ణుడితో అనుసంధానం అవ్వడం, కృష్ణుడికి అనుసంధానమైన వాళ్ళతో అనుసంధానం అవ్వడం ఒకటే. ఎలాగంటే మనం డైరెక్ట్గా ఎలక్ట్రిక్ సబ్స్టేషన్కి కనెక్ట్ అయి ఉండకపోవచ్చు, కానీ ఎలక్ట్రిక్ సబ్స్టేషన్కి కనెక్ట్ అయినటువంటి ఎలక్ట్రిక్ వైర్కి మనం లింక్ పెట్టుకుంటే
శంకర
ఏమవుతాం? మనం కూడా అదే రిజల్ట్ పొందుతాం, అవునా కదా? సో కాబట్టి మనం ఏం చేయాలంటే దాన్నే సత్సంగం అని చెప్పి అంటారు. అదవుతుంది కదా సత్సంగం. అందుకే చాణక్య పండితుడు ఏమంటాడంటే త్యజ దుర్జన సత్సంగం భజ సాధు సమాగమం కురుపుణ్యం అహోరాత్రం అని చెప్పి అంటాడు. కాబట్టి ఇదే మనం అర్థం చేసుకోవాలి. మనం ఎవరితో సంబంధాన్ని పెట్టుకోవాలి, ఎవరు మన నిజమైన శ్రేయోభిలాషులు అంటే ఎవరైతే కృష్ణుడితో అనుసంధానమై ఉన్నారో వాళ్ళే మన నిజమైనటువంటి శ్రేయోభిలాషులు. మిగతా వాళ్ళందరూ ఎవరు మనం ఏం చేయలేం. మిగతా వాళ్ళని మనం ఎంత వాళ్ళ మీద మనం దృష్టి పెడితే అంతగా మనం మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అందుకే సారాంశం ఏమిటి? మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వాళ్ళని మనం ప్రేమించే కంటే మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమించడం మేలు. ఇది కృష్ణుడు డైలాగ్ ఇది. సో ఎవరా ప్రేమించేది అందరినీ?
కృష్ణుడు.
కృష్ణుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఏం చేయాలి మనం? కృష్ణుడిని ప్రేమించాలి. కృష్ణుడిని ప్రేమించే వారిని మనం కూడా ప్రేమించాలి. అప్పుడు మనం మన ప్రేమ నశించిపోవడం అనేది ఉండదు అన్నమాట. హరే కృష్ణ. భక్తి రసామృత సింధు కీ జయ, శ్రీల రూప గోస్వామి కీ జయ, గౌర ప్రేమానంద హరి హరి.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.